మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు మేనకా శంతన్ రామరాజు జన్మదిన వేడుకలు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. మరి జన్మదినాన్ని పురస్కరించుకుని ఇరవై మూడో వార్డులో మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఈ రోజు పుట్టినరోజు పసిపాపలకు దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తమ జన్మదినం సందర్భంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. వారితో పాటు పాల్గొన్న డాక్టర్ రవీందర్ మరియు వివిధ సంఘాల నాయకులు, ప్రజలు పాల్గొనేందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఉండకుండా.
ఘాటు లేని నడవదన్న.
మనం వీడింటే ఇంకా మంచిగా చేస్తాను. ఇంకా
ఫస్ట్ మేనకి ఇచ్చే అవకాశం అంతే. Okay, very good. ఇప్పుడు
బండ పెట్టుకుంటాం.
పట్టుకో అట్లా, నువ్వేం తిప్పనవసరం, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో ఇక అంతే.
ఇప్పుడు
ఇది తీసుకో.
మీరు చేయండి అమ్మ.
అయితే పండ్లు బళ్ళో పెట్టు.
Okay, no problem.
ఎప్పుడు పుట్టింది పాప? ఏం పేరు పెడతాను? జాతకం చెప్పు, నేను పెట్టేస్తాను.
నీ పని అదే.
పండ్లు పండ్లు
ఉదయం అది ఇయ్యంగానే నువ్వు ఫ్రూట్ ఇచ్చేయి.
శంతన్ మేనకా శంతన్ రామరాజు ఆ ఇద్దరు దంపతులు, ఆ పుణ్య దంపతుల యొక్క జన్మదినం సందర్భంగా ఇక్కడ పుట్టినటువంటి చంటి పిల్లలకి కానీ గర్భిణీ స్త్రీలకి, చంటి పిల్లలకి వస్త్రాలు మరియు పండ్లు పలహారాలు పంపిణీ చేయడం అనేది చాలా శుభకరం. ఇది ఆ అన్నగారు మీరిద్దరూ పుణ్య దంపతులు వందేళ్ళు సుఖ సంతోషాలతో ఎలాంటి కష్టాలు నష్టాలు లేకుండా ఆయురారోగ్యాలతో చిరునవ్వుతో సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఇంకా ఎన్నో కార్యక్రమాలు మీరు చేపట్టి సమాజంలో ఒక స్ఫూర్తిని నింపాలి. ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు ఎక్కడో మనం రోడ్ల మీద ఆ కేకులు కట్ చేసుకుంటూ ఏదో కాల్చుకుంటూ చాలామంది శరీరాలు కాలిపోతూ ఉంటారు. అలాంటివి కాకుండా అంటే ఒక ఒక చింతన భావంతో, ఒక ఆధ్యాత్మిక చింతన భావంతో పరోక పరోపకారం అనే ఒక ఉద్దేశంతో ఆ పిల్లలకి ఒక చి- తనకు తోచిన విధంగా వారు ఆ పిల్లలకు ఒక బహుమానంగా గర్భిణీ స్త్రీలకి పళ్ళు ఫలాలు ఆ, బహుమానంగా అందించడం అనేది మంచి శుభసూచకం మరియు సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నట్టుగా మేము భావిస్తున్నాము. అన్నగారు, మీకు ఇద్దరికి ధన్యవాదాలు. Thank you.